హాయ్ అండి, welcome back to our channel Sailu Talks. ఇవాళ వీడియోలో అయితే హోమ్ మేడ్గా పన్నీర్ని ఎలా ప్రిపేర్ చేసుకున్నాను ఈ వీడియోలో చూస్తారు మీరు. చాలా సింపుల్గా ఉంటుంది, అచ్చం షాప్లో కొన్నట్లే ఉంటుందండి. ఒకసారి మీ ఇంట్లో ఎక్కువ పాలు ఇలా ఉంటే ఒకసారి హోమ్ మేడ్గా పన్నీర్ని అయితే ప్రిపేర్ చేసుకోండి. ఈ వీడియోలో ఇంకొక చిన్న స్టోరీని అయితే మీతో షేర్ చేసుకుంటాను. అదేంటంటే, మనం ఇతరులతో ఎప్పుడు పోల్చుకొని మనల్ని మనం కించపరుచుకుంటుంటాం కదా, అస్సలు అలా చేయకండి. దానికి ఎగ్జాంపుల్గా మీకు ఒక స్టోరీని అయితే చెప్తాను నేను. అదేంటంటే, ఒక కాకి వచ్చి హంసతో అంటుందంట, నువ్వు చూడు చాలా అందంగా తెల్లగా అందంగా ఉన్నావు, నీ ఇష్టంగా స్వేచ్ఛగా ఎక్కడికంటే అక్కడికి వీదుకుంటూ వెళ్ళిపోతున్నావు అంటుందంట. అప్పుడు హంస వచ్చి అంటుంది, నాదేముంది, నేను ఇక్కడిక్కడే తిరుగుతుంటాను, అది వేరే, నాకు ఒక్క రంగుతోనే నేను ఇలా ఉంటాను, నాకంటే అదృష్టవంతురాలు రామచిలుక, రెండు రంగులతో ఆ చెట్టు మీదకి ఈ చెట్టు మీదకి తిరుక్కుంటూ తనకి ఇష్టమైన పండ్లను తింటూ స్వేచ్ఛగా ఉంటుంది అని చెప్తుందట కాకికి. అప్పుడు కాకి ఆ రామచిలు రామచిలుక దగ్గరికి వెళ్తుంది. అప్పుడు ఆ చిలుక ఏమంటుంది, నాదేముంది అందము, నాది రెండు రంగులే, నేను ఈ చెట్టు నుంచి ఆ చెట్టుకు ఎగురుతాను, నాకు ఇష్టమైన పండ్లు తినగలుగుతాను, కానీ నాకంటే అదృష్టవంతురాలు నెమలి అంటుందంట. ఆ మాట విని కాకి వెళ్తుంది నెమలి దగ్గరికి. నెమలిని ఒక జూలో పెట్టేసి అందరూ వచ్చి చూస్తున్నారంట. అంటే అంతే కదా, జూలో నెమళ్ళు అవన్నీ ఉంటాయి. అంటే అది ఎక్కువగా నాట్యం చేయడం, అవి విజిట్ చేయడానికి జూకు వెళ్తుంటారు కదా అందరూ. ఆ విధంగా ఉన్న నెమలి దగ్గరికి వెళ్తుంది కాకి. అప్పుడు అంటుందంట, నువ్వు చూడు ఎన్ని రంగులతో ఎంత అందంగా నాట్యం చేస్తున్నావు, చాలా అందంగా ఉన్నావు, నాతో పోల్చుకుంటే నువ్వే చాలా అదృష్టవంతురాలివి, నువ్వు స్వేచ్ఛగా నీకు ఇష్టం వచ్చినట్లు ఉంటున్నావు అంటుందంట. అప్పుడు నెమలి అంటుంది, నాదేం అదృష్టము, నా అందమే నాకు శాపమైంది, నా అందం, నేను ఎక్కువగా అందంగా ఉన్నాను కదా, అందుకే నన్ను ఇతరులు చూడడానికి వస్తున్నారు, వాళ్ళు ఆడిచ్చినట్లు ఆడి వాళ్ళని హ్యాపీగా ఉంచడమే నా పని, నాకంటూ స్వేచ్ఛ లేదు అనేసి తన బాధను తను చెప్పుకుంటుందంట. దీన్ని బట్టి ఏమర్థమైంది, ఎవరి దగ్గరికి వెళ్ళి అడిగినా వాళ్ళ వాళ్ళ ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటుంది, వాళ్ళ వాళ్ళ కష్టాలు అనేది వాళ్ళకు ఉంటుంది. కాబట్టి ప్రతి కుటుంబంలో కష్టాలు సుఖాలు అనేటివి రెండు ఈక్వల్గా లేకపోయినా ఆ పోర్షన్లో అవి ఉంటాయి. కాబట్టి ఎప్పటికీ మనం ఇతరులతో పోల్చుకోకూడదు. వాళ్ళు చూడు ఇంత ఇంత ఇదిగా ఎదిగిపోయారు, వాళ్ళకు చూడు ఇంత మనీ ఉంది, అతను చూడు ఇంత మంచి జాబ్లో ఉన్నాడు, అతనికి చూడు ఇంత మంచి శాలరీ వస్తూ ఉంది మంత్లీ, మనకి చాలా తక్కువగా ఉంది, మనకి ఇల్లు గడవడమే కష్టంగా ఉంది అని ఎప్పటికీ ఇతరులతో మనం పోల్చి మన శక్తి సామర్థ్యాన్ని మనం తక్కువగా చేసుకోకూడదు. అర్థమైంది కదా? మనల్ని ఎప్పుడు మనము ఎత్తుగానే చూసుకోవాలంటే మనల్ని ఉన్నత స్థాయిలో ఉన్నట్లుగానే మనం ఊహించుకోవాలి. అప్పుడే మనము సమాజంలో బెస్ట్గా లైఫ్ని లీడ్ చేయగలుగుతాం. అవునంటారా కాదంటారా? కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఎలా ఉంది స్టోరీ అది కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఉంటాను మరి.